నమస్కారం ఇన్వెస్టర్లరా, ఇది అక్టోబర్ 20, 25 సోమవారం. Welcome to Srujana digital space studio. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు ప్రీ మార్కెట్ అనాలిసిస్. ప్రతి ఏడాది దివాళీ సందర్భంగా ఒక గంట ప్రత్యేకంగా నిర్వహించే ట్రేడింగ్ సెషన్ ముహూర్త ట్రేడింగు ఈ ఆర్థిక సంవత్సరంలో మంగళవారం 21 అక్టోబరు 2025 ప్రీ ఓపెన్ సెషన్ 1:30 నుంచి 1:45 మధ్య, ఇంకా ట్రేడింగ్ సెషన్ 1:45 నుంచి 2:45 PM. ఈ సమయం ఇంతకుముందు సాయంత్రం 6 నుంచి 7 సమయాల్లో నిర్వహించేవారు. కాకపోతే మేము ఎందుకు మార్పు చేశారంటే, మధ్యాహ్నంకి ఎందుకు మార్చారంటే, ఇది బ్రోకర్లు, ఎక్స్చేంజ్లో పనిచేసే సిబ్బంది, ఆఫీసర్సు తమ కుటుంబాలతో దీపావళి ఆనందంగా జరుపుకునే విధంగా మార్పు చేసినట్టు సమాచారం. ముహూర్త ట్రేడింగ్ పూర్వ చరిత్ర 10 సంవత్సరాలు బట్టి చూస్తే ఎప్పుడూ పాజిటివ్గా క్లోజ్ అవడం జరిగింది. ఈ రోజు మార్కెట్ విశ్లేషణ. గత వారం భారతీయ స్టాక్ మార్కెట్లు బలమైన బుల్లిష్ ట్రెండ్లో ముగిశాయి. నిఫ్టీ 25,700 స్థాయిని దాటింది. ఇది ఈ ఏడాదికి ఇది గరిష్టానికి చేరుకుంది. ప్రపంచ మార్కెట్లు కూడా పాజిటివ్గా ఉన్నాయి. యుఎస్ మార్కెట్లు 2% వరకు రికవరీ చూపడం ఇది మార్కెట్ కి మద్దతు ఇస్తోంది. Reliance Industries, HDFC bank, ICICI bank త్రైమాసిక ఫలితాలు అంచనాలకు పైగా వచ్చాయి. కాబట్టి ఈ మూడు స్టాకులు నిఫ్టీలో 30% వెయిటేజ్ కలిగి ఉండడం వల్ల ఈ రోజు మార్కెట్ ఓపెనింగ్ లో 150 నుంచి 250 పాయింట్లు గ్యాప్ అప్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. టెక్నికల్ గా నిఫ్టీ ఇంకా బలమైన లాంగ్ జోన్ లో ఉంది. సపోర్టు 25,500 వద్ద, రెసిస్టెన్స్ 26,000 దగ్గర నుండి 26,300 మధ్య ఉంది. ఈ వీక్ అంతా బై ఆన్ డిప్స్ వ్యూహం అందుకు అనువైనది అని ఎనలిస్టులు అభిప్రాయం. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ ఇప్పటికే ఆల్ టైమ్ హై వద్ద 57,830 పాయింట్ల వద్ద ముగిసింది. సపోర్టు 57,300 మరియు రెసిస్టెన్స్ 58,000 మధ్య ఉన్నది. బ్యాంకింగ్, ఆటో సెక్టార్లు బలంగా ఉన్నాయి. ఇక ఎఫ్ఎంసీజీ సెక్టార్లో హిందుస్థాన్ యూనిలీవర్, ఐటీసీ, డాబర్ వంటి స్టాకులు ర్యాలీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని తెలుస్తోంది. ఈ వారం మంగళవారం దివాళీ ముహూర్తం ట్రేడింగ్ ఉంటుంది. ఈసారి సాయంత్రం కాకుండా మధ్యాహ్నం జరగనుంది. అందుకే ట్రేడర్లు ట్రేడింగ్ టైం పై జాగ్రత్త వహించాల్సిందే. మొత్తం 3 పూర్తి ట్రేడింగ్ రోజులు మాత్రమే, అంటే ఈ రోజు సోమవారం, నెక్స్ట్ గురువారం మరియు శుక్రవారం మాత్రమే మార్కెట్లు ఈ వారం తెరవబడతాయి. కాబట్టి మార్కెట్లో వాల్యూమ్లు తక్కువగా ఉండవచ్చు. గ్లోబల్ మైక్రో డేటా నుంచి China Q3 GDP, UK inflation, US home sales మరియు యుఎస్ సిపిఐ డేటా వంటి ముఖ్యమైన ఈవెంట్స్ రాబోయే రోజుల్లో మార్కెట్ సెంటిమెంట్పై ప్రభావం చూపనున్నాయి. భారతదేశంలో అక్టోబర్ నెల మౌలిక వసతుల ఉత్పత్తి మరియు పిఎంఐ డేటా కూడా మార్కెట్ దిశకు కీలకంగా ఉంటాయి. మొత్తం వ్యూహం ఎటువంటి ఇంట్రాడే డిప్ వస్తున్నా ఆ డిప్ను లాంగ్ ఎంట్రీగా ఉపయోగించి స్టాకుల్లో పొజిషన్లు బలోపేతం చేసుకోవాలని ఎనలిస్టులు సూచిస్తున్నారు. నిఫ్టీ 25,850 నుంచి 25,900 పై ముగిసినప్పుడు కొత్త ఆల్ టైమ్ హైకి షార్ట్ టర్మ్ టార్గెట్ పెరిగే అవకాశం ఉందని ఎనలిస్టులు భావిస్తున్నారు. ఈ స్పెషల్ వారం దివాళీ ఉత్సవాల కారణంగా స్వల్ప వాల్యూమ్ మరియు చర్యతో కూడి ఉంటుంది. అందువల్ల ట్రేడింగ్ చేసేటప్పుడు ఇది అబ్జర్వ్ చేయండి. బ్యాంకింగ్ మరియు ఎఫ్ఎంసీజీ స్టాక్స్ మార్కెట్లో ప్రధాన ఆకర్షణగా ఉన్నాయి అని ఆశించవచ్చు. మీరందరూ విజయవంతమైన ట్రేడింగ్ కోసం సపోర్ట్ మరియు రెసిస్టెన్స్ లెవెల్ను గమనించండి. మీ అందరికీ మరొకసారి దీపావళి ముహూర్త్ trading wishes Srujana digital space studio నుంచి మీకు తెలియజేస్తూ, మీరందరూ దీపావళితో పాటు మార్కెట్లో మంచి లాభాలు కలగాలని మీ Srujana digital space studio కోరుకుంటున్నాము. ఈ ప్లాట్ఫామ్ లేదా ఈ channel SEBI registered financial advisor కాదు. మేము కూడా సాధారణ పెట్టుబడిదారులమే. మేము మా సొంత అధ్యయనం కొరకు సమాచారాన్ని మీతో పంచుకుంటున్నాము. ఇక్కడ అందించే విషయాలు పూర్తిగా స్టడీ పర్పస్ కోసం మాత్రమే. మీ పెట్టుబడి సలహాలుగా ఇది పరిగణించకూడదు. ఏదైనా పెట్టుబడి నిర్ణయం తీసుకోవడానికి ముందు మీ సొంత పరిశోధన మరియు మీరు ఎవరైనా ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. దయచేసి మీ సొంత జాగ్రత్త మరియు పరిశోధనపై మాత్రమే పెట్టుబడులు చేయండి. Thank you. Me Srujana digital space studio. ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio.